మీనాని రోహిణి చక్కగా రెడీ చేయడంతో బాలు వాళ్ళ నానమ్మ కూడా రోహిణిని మెచ్చుకుంటుంది. అయితే బాలు వాళ్ళ నానమ్మ బాలుతో అంటుంది, చూసావారా నీ భార్యని ఇంత అందంగా రెడీ చేసింది మనోజ్ వాళ్ళ భార్యే అని చెప్పగానే అప్పుడే ఫస్ట్ టైం చూస్తాడనమాట రోహిణిని బాలు. ఇక చూసి చూడగానే ఏ ఫ్రాడ్ నువ్వా అంటూ ఉంటే రోహిణి కూడా రే రౌడీ అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇద్దరి మధ్యన మాటలు గొడవలు, నువ్వు అసలు మనిషివేనా అది ఇది అని మాట్లాడుతూ, అలాగే అనుకున్నాను వాడికి తగ్గ పిల్లవే దొరికేవలే నువ్వు, ఇద్దరు ఇద్దరేను గంతకు బొంతలా సరిపోయారు ఇద్దరు అనేది అంటూ ఉంటే, అసలు ఏంటి మీరు మాట్లాడుకుని మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా, మీ ఇద్దరు ఇలా గొడవ పడుతున్నారు ఏంటి అంటే, ఇక మనోజ్ ఉండి వాడు నా తమ్ముడు బాలు అని చెప్పగానే రోహిణి ఏమో కామ్గా అయిపోతుంది. అవునా సరే సారీ అన్నట్టు అంటూ ఉంటే, నేను మాత్రం నీకు సారీ చెప్పే ప్రసక్తి లేదు, నువ్వు మామూలు ఆడదానివా, బాగా మాయ చేసే ఆడదానివా అన్నట్టు మాట్లాడతాడనమాట. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు నా భార్యను పట్టుకొని అన్నట్టు మనోజ్ కూడా గొడవ పెట్టుకుంటాడు. మొత్తానికైతే ఆ రోహిణి బాలు గొడవలు అయితే కొంచెం సర్దుమణిగేలాగా మాట్లాడతారనమాట సత్యం అలాగే బాలు వాళ్ళ నానమ్మ. ఏ గూటి పక్షులు ఆ గూటికి అన్నట్టు మనోజు అలాగే రోహిణి ఇద్దరు ఒకలాగే ఉన్నారు అన్నట్టు అనుకుంటాడు బాలు మనసులో. ఇక చేసేదేముందిలే, వాళ్ళకి వాళ్ళు సెట్ అయిపోయారు కదా, ఎవరి స్వార్థం వాళ్ళది అన్నట్టే ఉంటారు, వాళ్ళ స్వార్థమే వాళ్ళకి కావాలి, పక్కన వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోరు అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారు.